హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఇవాళ కూడా ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మేము ముందుకు వచ్చేస్తున్నానండి. ఇంక ఇవాళ వీడియోలో అయితే కన్నా సో ఎంత నల్లగా ఉండే ముఖమైనా పది నిమిషాలలో తెల్లగా మారాల్సిందేనండి. సో సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మనము ఈ ఫేస్ ప్యాక్ అనేది తయారు చేసుకోవచ్చు, ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సో ఎంత నల్లగా ఉన్నా కూడా ముఖం అనేది తెల్లగా మారుతుంది. అలాగే మన ముఖం పైన ఉండే నల్ల మచ్చలు కానీ, మంగు మచ్చలు కానీ, లేదా ఎక్కువ కంటి కింద నలుపు ఉన్న అవంతా కూడా ఈజీగా రిమూవ్ చేసేసి సో ముఖం అనేది తెల్లగా ఉండాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటారు. సో తప్పకుండా ఈ ఫేస్ ప్యాక్ అనేది ట్రై చేయండి. సో ఎందుకంటే మనం బయట నుంచి తెచ్చేయాలని ఏం అవసరం లేదండి, మన కిచెన్లో ఉండే ఐటమ్స్తోనే మనం ఈ ఫేస్ ప్యాక్ అనేది ట్రై చేయవచ్చు. సో ఒకప్పుడైతే నాకు కూడా మంగు అలాగే ముఖం పైన అనేది అక్కడక్కడ మచ్చలు అనేది ఉన్నాయి, అవంతా కూడా ఈజీగా పోయినాయి. సో నాకు యూస్ఫుల్ అయింది కదా, మన సబ్స్క్రైబ్ కూడా యూస్ఫుల్ అవుతుందని ఈరోజు ఈ వీడియో అయితే కనుక మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ కన్నా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయటం అస్సలు మర్చిపోద్దు. సో ఫస్ట్ అయితే కనుక ఒక బౌల్ తీసుకొని ముల్తాని పౌడర్ అయితే వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే తీసుకోవాలి. సో ఈ ముల్తాని పౌడర్ అందరికీ అందుబాటులోనే ఉంటుంది. అలాగే బియ్యం పిండి వచ్చేసి ఒక రెండు స్పూన్లు అనేది తీసుకోవాలి. అలాగే పాల్ పౌడర్ వచ్చేసి ఒక్క స్పూన్ తీసుకోవాలి.
సో ఈ
సో పాల్ పౌడర్ మనకి ఎక్కువ కూడా కాస్ట్ ఉండదు, పది రూపాయలే ఉంటుంది. సో మిల్క్ పౌడర్ అనొచ్చు, లేదంటే పాల్ పౌడర్ అయినా అనొచ్చు. అలాగే మనము పాల్ పౌడర్ ఒక స్పూన్ వేసేసినాక ముక్కాలు స్పూన్ వచ్చేసి కాఫీ పౌడర్, సన్ రైజ్ కానీ బ్రూ కానీ ఏదైనా. అలాగే కస్తూరి పసుపు పొడి ఒక కాల్ టీ స్పూన్ అంత. అలాగే అలోవెరా జెల్ వచ్చేసి ఒక అర్ధ స్పూన్ వేసుకోవాలి. సో అలోవెరా జెల్ మీరు మామూలుగా ఫ్రెష్ అయినా వేసుకోవచ్చు, లేదంటే మామూలు షాపుల నుంచి తెచ్చుకునేది కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా వేసేసినాక ఒక్కసారి మిక్సింగ్ అనేది చేసుకొని రోజ్ వాటర్తోని మనము మిక్సింగ్ అనేది చేసుకోవాలి. కరెక్ట్గా ఒక మూడు స్పూన్లు అయితే పడుతుందండి. సో ఎక్కువ మళ్ళీ మనము పతలాగా అనేది చేసుకోకూడదు, ఎందుకంటే ఫేస్కి మనం అప్లై చేసినప్పుడు నిలబడదు, జారిపోతుంది. సో అందుకని కొంచెం గట్టిగానే ఉండాలి. కొంచెం మిక్సింగ్ అనేది చేసేసినాక విటమిన్ ఈ క్యాప్సుల్ అనేది ఒకటి వేసుకోవాలి. సో ఇంకా కొంచెం గట్టిగా ఉండదంటే కనుక ఇంకా ఒక స్పూన్ అంతా రోజ్ వాటర్ అనేది వేసుకోవాలి. సో మీకు అందాజు తెలియదంటే ఒక మూడు స్పూన్లు అనేది వేసుకోండి. తర్వాత ఇంకా గట్టిగా ఉండదంటే కొంచెం అనేది వేసుకోండి. కరెక్ట్గా మూడు స్పూన్ల కంటే కొంచెం ఎక్కువే పడుతుంది. సో క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటే కొంచెం ఎక్కువ అనేది వేసుకొని మిక్సింగ్ అనేది చేసుకోవచ్చు. సో ఈ మాదిరిగా ఉండాలి, వీడియోలో చూపించే మాదిరిగా మనం ఈ ఫేస్ ప్యాక్ అనేది ఈ మాదిరిగా కలుపుకోవాలి. మొత్తం కూడా కలిపేసుకున్నాక ఫేస్కి అనేది మనం అప్లై చేసుకోవాలి. సో ఈ మాదిరిగా ఉండాలండి, ఎక్కువ పతలాగా ఉండకూడదు. ఫేస్కి అప్లై చేసినప్పుడు మనకు జారిపోతుంది. సో ఫేస్కి అంతా కూడా ఈ మాదిరిగా మనము అప్లై చేసేసుకోవాలి. నెక్కుకు, ఫేస్కు, అలాగే చేతులకు కూడా మనము అప్లై చేసుకోవచ్చునండి ఈ ప్యాక్ అనేది. సో సూపర్ రిజల్ట్ అనేది ఉంటుంది. అలాగే ఈ వీడియో చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు.
ఫేస్కి అంతా కూడా మనం ఈ మాదిరి ప్యాక్ అనేది వేసేసుకోవాలి. సో మొత్తం కూడా ప్యాక్ అనేది వేసేసుకొని నెక్ కూడా ప్యాక్ అనేది వేసేసుకోవాలి. మనం ఇంకా కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలనుకుంటే డబుల్ అనేది తీసుకొని అలాగే చేతులకు బాడీ అంతా మనకు ఎక్కువ చేతులకే మనకు ట్యాన్ అనేది ఉంటుంది. ఆ ట్యాన్ అంతా కూడా ఈజీగా రిమూవ్ చేసేస్తుంది. సో బాడీకి మొత్తం కూడా మనము ఈ ఫేస్ ప్యాక్ అనేది వేసుకోవచ్చు. సో మొత్తం కూడా ఈ మాదిరి వేసేసుకున్నాక సో మనం ఏం చేయాలంటే పూర్తిగా డ్రై అయిపోయిందాక అలాగే వదిలేసేయాలి. సో పూర్తిగా డ్రై కాకుండా మనము ఈ మాదిరి ప్యాక్ వేసేసుకొని ఒక ఐదు నిమిషాల నుంచి వాష్ చేసేసినామంటే రిజల్ట్ అనేది ఉండదు. సో కరెక్ట్గా డ్రై అయిన దాకానే ఉండేయాల. కరెక్ట్గా మనకు ఒక ట్వంటీ మినిట్స్ ఉండిందంటే పూర్తిగా డ్రై అయిపోతుంది. సో ఎక్కువ శాన్ చేపు కూడా పట్టదండి, మనకు ఫాస్ట్గానే ట్వంటీ మినిట్స్లోనే డ్రై అయిపోతుంది. ఇక్కడ చూడండి ఈ మాదిరిగా అయితే డ్రై కావాల. సో నాకు ఇంకా అక్కడక్కడైతే కొంచెం నెమ్మ అయితే ఉంది. సో పూర్తిగా డ్రై అయిన దాకానే ఉన్నాయండి. ఇక్కడ చూడండి ఎంత బాగుందో. సో డ్రై అయిపోయిందంటే మనం చేత్తోనే ఈ మాదిరిగా మనము మొత్తం కూడా రుద్దినామంటే మనకు బేబీ హెయిర్ కూడా రిమూవ్ అయిపోతుంది. ఇక్కడ చూడండి మీకు లైవ్లోనే తెలుస్తుంది చూడండి స్కిన్ ఎంత తెల్లగా వచ్చిందో, సూపర్ అంటే సూపర్గా వచ్చింది. సో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకే తెలుస్తుంది లైవ్లోనే. ఇప్పుడైతే వాష్ చేసుకుని వచ్చినా చూడండి, వావ్ ఎంత బాగుంది కదా, సూపర్ అంటే సూపర్గా వచ్చింది. మనం పార్లర్కి పోయి ఫేషియల్ చేయించుకోవాలని కూడా అవసరం ఉండదండి. ఈ ఫేస్ ప్యాక్ అనేది ఒక్కసారి ట్రై చేసినారంటే పది నిమిషాలలోనే ముఖం అనేది తెల్లగా మారుతుంది. సో మనం పార్లర్కి పోయి వేలు వేలు డబ్బులు అనేది ఖర్చు చేసుకుంటూ ఉంటాం. సో మనం డబ్బులు ఖర్చు చేసుకోకుండా మన ఇంట్లో ఉండే వస్తువులతోనే మనం ఈ మాదిరిగా ఫేస్ ప్యాక్ అనేది ట్రై చేసినామంటే ముఖం అనేది తెల్లగా మారుతుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎంత స్మూత్గా షైనీగా ఉంది చూడండి, సూపర్గా ఉంది కదా. మీకు అందరికీ నచ్చిందా? నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది కూడా మన వీడియోస్ అయితే చూసారు, ఎవరు లైక్ చేయటం లేదు. ప్లీజ్ లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మేము ముందుకు వచ్చాను. బాయ్.